నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 24th July 2025 గురువారం సాయంత్రం 7 గంటలకు వీడియో చేస్తున్నా. చాలామంది అన్న మీరు ఢిల్లీలో కస్టమర్లకు బండ్లు ఇప్పిస్తారు కదా, మేము కూడా అక్కడికి వచ్చి మీ లెక్కనే ఉండి అక్కడనే ఉండి కస్టమర్లకు బండ్లు ఇప్పిస్తామన్నా, మాకు మీరేమన్నా సపోర్ట్ చేస్తారని కాల్ చేస్తుర్రు. అన్న ఇప్పుడు నా లెక్క ఆడ ఢిల్లీలో నన్ను అడిగే వాళ్ళు చేస్తలేరన్న. చాలామంది అక్కడికి పోయి వాళ్ళకు నచ్చిన జాగాల్లో బండ్లు చూసి వీడియోలు చేసుకుంటూ అమ్ముకుంటారు. వాళ్ళకు నాకు డిఫరెన్స్ ఏంది అంటే, నేను ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడే ఇక్కడ మా మేడంకు కరెంట్ అకౌంట్ నెంబర్ ఉంది, తమ్మునికి మా సంస్థకు సంబంధించిన కరెంట్ అకౌంట్ నెంబర్ ఉంటుంది. ఒక 20-25 ల్యాక్స్ జమ చేసుకొని నేను ఢిల్లీ పోతా. ఆడికి వెళ్ళిన తర్వాత కస్టమర్లు వాళ్ళన్నా మనల్ని నమ్మి ఏమన్నా పేమెంట్ చేస్తే వాళ్ళకు నేను ఒక వెహికల్ ఇప్పిస్తా, దాంట్లో కూడా నాకు కమిషన్ వస్తుంది. అట్లా 10 బండ్లు పంపిస్తే ఆ 10 బండ్ల పైసలు ప్లస్ నేను కొండమైన పైసలు కలిపి ఒక 4-5 చిన్న చిన్న బండ్లు, పెద్ద అయితే ఒక 2 బండ్లు కొని జగిత్యాలకు పంపిస్తా. అవి వీడికి వచ్చిన తర్వాత పేపర్లు చేసి నేను అమ్ముకొని వాటి మీద 10-20 వేలు, 30,000, 40,000, 50,000 మిగిలిన బండ్లు కూడా ఉన్నాయి. అట్లా మనం బిజినెస్ చేసుకుంటాం. మిగతా వాళ్ళకు నాకు ఇదే తేడా. వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడనే ఉండి ఎవరైనా కస్టమర్లు వస్తే బండ్లు ఇప్పించి కమిషన్ బేసిక్లో తీసుకొని వచ్చిన కమిషన్ తోటి ఆడికే హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను పెట్టుబడి పెట్టి బండ్లు ఇప్పించుకుంటా, నేను సొంతంగా కూడా కొనుక్కుంటా, కస్టమర్లకు ఇప్పిస్తా. ఆ పైసలతోటి నేను దాన్ని కొంచెం కొంచెం మనం పెట్టుబడి పెట్టి దాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తా. ఈరోజు నాకు ఒక ఆయన బెంగళూరు నుంచి వాళ్ళే సార్ కార్ చూసుకున్నాడు, మనకు ఆ కార్ తోటి ఏం సంబంధం లేదు. డస్టర్ కారు వాళ్ళు ఆన్లైన్లో చెక్ చేసుకొని నాకు అడ్రస్ పెట్టిర్రు. నేను మన దగ్గర ఉన్న అబ్బాయిని ఆడికి పంపించిన. బండి తీసుకొచ్చి మన జగిత్యాల వరకు చెక్ చేసి డెలివరీ ఇవ్వాలి. మనం 45,000 అడిగినాం, సార్ 40 ఇస్తా అన్నాడు. నో ప్రాబ్లం సార్ అన్న. ఒక 25,000 కొట్టిర్రు. బండి మా డ్రైవరు, ఇద్దరు డ్రైవర్లు బయలుదేరిర్రు. ఇప్పుడు ఆల్రెడీ బండ్లు యమునా ఎక్స్ప్రెస్ హైవే ఎక్కింది. రేపు నైట్ కానీ ఎల్లుండి మార్నింగ్ కానీ జగిత్యాలలో ఉంటుంది. ఆ బండి మీద మనకు రోడ్ ఖర్చులు, డ్రైవర్ టెంపరవరీ అన్నీ పోంగా మనకు 10-15 వేలు మిగులుతాయి చాలు. మనం ఇక్కడ ఉండి కూడా ఆ బండికి 15,000 సంపాదించినామంటే not a joke కదా సార్. ఆ పైసలు కూడా 15,000 కష్టపడి ఒక్కొక్కటి నెల రోజులు కష్టపడాలి. ఇప్పుడు నా పని చేసిన వాళ్ళు నెల రోజులు పని చేయాలి, నేను వాళ్ళకి 15,000 ఇవ్వాలంటే. నాకు ఈ మాధ్యమం ద్వారా సార్ పరిచయం అయిండు, నా వీడియోలు అన్నీ చూసిండు, ఆయనకు నచ్చింది అమౌంట్, వాళ్ళే బండి చూసుకున్నారు. నేను మనం పోయి బండి ఒరిజినల్ కాదా, ఆ డీలర్ నమ్మచ్చా నమ్మరాదా అనే దాని గురించి కూడా మన ద్వారా ఓకే అయిన తర్వాతనే ఆయనే అమౌంట్ RTGS చేసిండు వాళ్ళకు. మనకు 25 కొట్టిండు, మిగతా బ్యాలెన్స్ వాళ్ళకు కొట్టిండు. మా డ్రైవర్ బండి మొత్తం చెక్ చేసుకున్నాడు, బండి జెన్యూన్ ఉంది. వాళ్ళు కూడా గో మెకానిక్ ద్వారా చెక్ చేయించుకున్నారు, ఓకే అయింది. పైసలు పేమెంట్ చేసిర్రు, మా వాడు బండి తీసుకొని వస్తుండు. ఇదే నేను అక్కడ ఉంటే నేను చెక్ చేద్దుంటే, నేను అక్కడ ఉంటే ఏం చేస్తా అంటే పోయేటప్పుడే కొంచెం క్యాష్ తీసుకొని పోతా. అక్కడ 1,50,000, 2 లక్షలు చిన్న చిన్న బడ్జెట్ బండ్లు కూడా కొంటా. ఎవరైనా కస్టమర్లు పూర్తి పేమెంట్ ఇవ్వలేని వాళ్ళు ఉంటే మనం పేమెంట్ సెటిల్మెంట్ చేసి కూడా బండ్లు తీసుకొచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాం. ఇట్లా మనది రొటేషన్ జరుగుతుంది ఈ దందల. ఇప్పుడైతే నేను ఇంటి దగ్గరనే ఉన్నా సార్, జగిత్యాలలో. మీరు ఎవరన్నా అక్కడ ఏదైనా వెహికల్ సెర్చ్ చేస్తే కూడా నేను మీకు ఆ రకంగా ఉపయోగపడతా. కాకపోతే డబ్బులు తీసుకుంటా, ఫ్రీగా మాత్రం నేను చెయ్య. చాలామంది నేను ఢిల్లీలో ఉన్నా అన్న, మాకు ఈ పలానా బండి కావాలని కాల్స్ చేస్తుర్రు. మీరు కమిషన్ కొట్టుర్రి సార్, బండి మంచిది ఇప్పిస్తా, పేపర్ల జిమ్మదారి కూడా నాదే అని చెప్తున్నా. వాళ్ళకు డౌట్ వస్తుంది, అబ్బా వీడు ఎక్కడో ఉండి పైసలు కొట్టమంటుండని వాళ్ళు డ్రాప్ అవుతారు. ఇక దానికి మనం ఏం చేస్తాం, నమ్మకం తోటి మనం పని చేస్తాం. నమ్మిన వాళ్ళకు పర్ఫెక్ట్గా పని చేస్తాం, ఇక నమ్మకం లేని వాళ్ళకు మనం చేయం కదా. అందుకోసమే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం ఏదైనా బండి అక్కడ నుంచి తీసుకొస్తున్నామంటే ఒక ట్రిప్ మనం ఢిల్లీ పోయినామంటే తక్కువలో తక్కువ 10 బండ్లు కొంటాం. 10 బండ్లల్లో మనం ఓన్గా తీసుకునేటివి ఒక మూడు నాలుగు ఉంటే మిగతా ఐదారు బండ్లు కస్టమర్లే ఉంటాయి. ఐదారు బండ్ల కస్టమర్లు ఇచ్చిన కమిషన్ పైసలతోటి కూడా నేను ఇంకో కారే కొంటా. ఆ పైసలు ముద్దకు ముద్ద తీసుకొచ్చి పక్కకు పెట్టుకోను సార్. ఆ పైసలతోటి కూడా ఒక కారు కొంటా. దానివల్ల నాకు ఇంకొంచెం లాభం కలిసి వస్తుంది అనే ఉద్దేశంలో, అంతే తప్ప మొత్తం కస్టమర్ల మీదనే డిపెండ్ అయ్యి బిజినెస్ చేయ నేను. అందుకే మా షెడ్లో ఒక 50 కార్లు ఉంటే అందులో ఒక నాలుగైదు కార్లు మాయి కూడా ఉంటాయి. అట్లా మనం ఈ బిజినెస్ని రన్ చేస్తున్నాం. మొత్తం కస్టమర్ల మీదనే డిపెండ్ అయితే ఏం లేదు సార్. చిన్న చిన్నగా అట్లా నడిపిస్తున్నాం. మీ అందరి ఆశీర్వాదం, దేవుని దయ. నేను మళ్ళీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ దాకా ఇక్కడే ఉంటా సార్, అప్పటిదాకా పోను. మీరు వాళ్ళన్నా ఈలోపు ఎక్కడ ఢిల్లీ వెళ్తే మాత్రం మీకు నా మీద ఏమైనా నమ్మకం ఉంటుంది, పర్లేదు నమ్మచ్చు అంటేనే నాకు కమిషన్ పైసలు కొట్టుర్రి. మా మనిషి వస్తాడు, మిమ్మల్ని పికప్ చేసుకుంటాడు, మాదే కార్లో మిమ్మల్ని దింపి బండ్లన్నీ చూపెడతాడు. మీకు బండి నచ్చితే ఓకే, డీల్ ఓకే అవుతుంది. మొన్న రాజమండ్రి నుంచి ఒక కస్టమర్లు వచ్చి రైల్వే స్టేషన్లో దిగి నాకు కాల్ చేసిర్రు, సార్ కమిషన్ కొట్టుర్రి బండ్లు చూపెడతా అంటే, మరి బాబు ఫస్ట్ 15,000 ఇస్తా అన్నాడు. నో ప్రాబ్లం సార్ అన్న, 15,000 కొట్టిండు. మావాడే వాళ్ళకు రూమ్ బుక్ చేసిండు గురుగాంలో. అక్కడ తీసుకుపోయి ఆ గురుగాంలో వాళ్ళు పడుకున్నారు. తెల్లారి మావాడే పోయి పికప్ చేసుకొని వాళ్ళకు ఒక 10 ఇన్నోవా క్రిస్టల్ చూపెట్టిండు. అందులో ఒక రెండు మూడు బండ్లు వాళ్ళకి నచ్చినాయి. ఫైనల్గా ఒక బండి వాళ్ళకి ఓకే అయింది. వాళ్ళు అక్కడ అమౌంట్ పే చేసిర్రు. బండి తీసుకొని, నాకు తెలిసి నిన్న చేరుకున్నారు అనుకుంటా. బండి తీసుకొని వెళ్ళిపోయారు. మాకు 25,000 కమిషన్ ఇచ్చిర్రు. నేను 15,000 తీసుకున్నా, అక్కడ ఉన్న అబ్బాయికి 10,000 ఇచ్చిన. ఇట్లా ఉంటుంది మా పని. మేము కంప్లీట్ కస్టమర్ మీదనే అది పెట్టుకొని పని చేయం సార్, మేము కూడా కొంచెం పెట్టుబడి పెట్టే పని చేస్తాం. అట్లా చేసుకుంటూ చేసుకుంటూనే ఈడి దాకా వచ్చిన. ఫస్ట్ నేను ఏ కస్టమర్ మీద పని చేయలేదు. ఫస్ట్ నేను తెచ్చే బండ్లన్నీ సొంతంగానే తెచ్చిన. ఇక చాలామంది మెల్లమెల్లగా మనకు నాకో బండి కావాలి, నాకో బండి కావాలి అన్నారు కాబట్టి అప్పుడు కస్టమర్లు ఇచ్చిన బండ్లతోటి కూడా మనం పైసలు ఇచ్చిన దాంతో కూడా బండ్లు తీసుకొచ్చి ఇచ్చిన. అట్లా మెల్లమెల్లగా ఇక్కడ దాకా వచ్చింది దందా, మీ అందరి ఆశీర్వాదం. ఇప్పుడైతే నేను ప్రెజెంట్ అక్కడ లేను సార్. చాలామంది కాల్స్ చేస్తున్నారు కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. మీరు అక్కడ వాళ్ళని మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర కొనుక్కోరి, నాకేం ప్రాబ్లం లేదు. ఎవరి కిస్మత్లో పైసలు బాగుంటే వాళ్ళకే వస్తాయి. లేకపోతే బెంగళూరు నుంచి సారు నాకు 25,000 కొట్టుడేంది, నేను మా పిల్లాడిని ఆడికి పంపిస్తే మావాడు చెక్ చేసి బండి గురించి నాకు చెప్పి ఓకే అయిన తర్వాత ఆయన పేమెంట్ చేస్తే మేము బండి ఇప్పుడు మావాడు తీసుకొని బయలుదేరిండు. మన పని ఇట్లుంటుంది సార్, మొత్తం పర్ఫెక్ట్గా పని చేస్తాం. ఆ బండి చిన్నదా పెద్దదా అన్నది ఏం లేదు సార్, ఎంత చిన్నదైనా ఎంత పెద్ద, మీరు 50 లక్షల కారు కొన్నా బై రోడ్ వస్తుంది, కంటైనర్లు వెయ్యం. బై రోడ్ జగిత్యాల దాకా వస్తే ఆ సారు బెంగళూరు నుంచి జగిత్యాలకు వచ్చి బండి తీసుకుపోతా అన్నాడు. ఆ సార్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అంట. నాకు నేను ఫస్ట్ టైం కారు కొనుక్కుంటున్నా సార్ అన్నాడు. నో ప్రాబ్లం, మీరు ఎలాంటి డౌట్ పెట్టుకోకుర్రి సార్, మీకు నా మీద నమ్మకం ఉన్న లెక్క ప్రకారమే డబ్బులు కొట్టుర్రి, నేను బండి కాడికి అబ్బాయిని పంపిస్తా అంటే బండి నోయిడాలో ఉండే, మావాడు ఢిల్లీలో ఉన్నాడు, పోయిండు బండి చూసుకున్నాడు, బండి మావానికి నచ్చింది, ఓకే అయింది, పేమెంట్ అయిపోయింది. పేమెంట్ మొత్తం అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు. మాకు ఇవ్వాల్సిన ఏవైతే అమౌంట్ ఉందో అది మాత్రమే మా డ్రైవర్కే కొట్టించిన. మా డ్రైవర్కి అమౌంట్ కొడితే మావాడు ఆ బండి తీసుకొని ఈరోజు బయలుదేరిండు సార్. మళ్ళీ రేపు బండి ఇక్కడ ఉంటుంది, రేపు నైట్ ఎల్లుండి వాళ్ళు వచ్చి బండి తీసుకొని పోతారు. ఎందుకంటే మనోళ్ళు ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలామంది ఢిల్లీ పోయి యూజ్డ్ కార్స్ తక్కువ రేటుకి వస్తున్నాయని ఆ ఆలోచనలతోటి పోతురు కాబట్టి మీరు కూడా ఎవరన్నా అక్కడికి వెళ్తే మాత్రం నాకు ఒక్క కాల్ చేయర్రి, మీకు 100% మంచి బండి ఇప్పించే ప్రయత్నం చేస్తా. మీరు కమిషన్ ఇస్తే మాత్రమే, లేకపోతే లేదు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.